హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome back to my channel Krishna's World eighteen. ఈరోజు వీడియోలో కుకింగ్ వ్లాగ్ చేస్తున్నానండి. BEERAKAYA pappu, అది కందిపప్పుతో కాదు పెసరపప్పుతో BEERAKAYA pappu చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు beerakaya, పెసరపప్పు, పచ్చిమిరపకాయ. ఈ బీరకాయలో చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేది ఉన్నాయండి. సో కుకింగ్ ప్రాసెస్ చేస్తూ డీటెయిల్డ్గా దీని గురించి నేను ఈ వీడియోలో చెప్తాను. చివరి దాకా ఈ వీడియోని తప్పకుండా చూడండి. సో ముందుగా మనం బీరకాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కొంచెం లావు ముక్కలే కట్ చేసుకోవాలి. దానికి తగినంత పచ్చిమిరపకాయలు కూడా దానిలో వేయాలి. ముందుగా కుక్కర్ తీసుకొని పెసరపప్పు దానిలో వేసుకొని క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ క్లీన్ చేసిన దాంట్లో మనం కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా కుక్కర్లో వేయాలి. మనం పప్పు అంటే కందిపప్పుతోనే ఎక్కువ చేసుకుంటాం కదా, పెసరపప్పుతో కూడా చేసుకోవచ్చండి. పెసరపప్పులో కూడా హెల్త్ బెనిఫిట్స్ అనేది చాలా మంచిగా ఉన్నాయి. ఈ కుక్కర్లో మనం కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత దానికి తగ్గట్టుగా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసిన తర్వాత మనం స్టవ్ మీద ఈ కుక్కర్ని పెట్టాలి. టూ విజిల్స్ వచ్చే వరకు ఉంచాలన్నమాట. టూ విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసేయాలండి. టూ విజిల్స్ కంటే ఎక్కువ కనుక ఉంచారు అంటే పప్పు అనేది మెత్తగా అవుతుంది. మెత్తగా అయితే అది చూడడానికి తినడానికి కూడా టేస్టీగా ఉండదు. సో పెసరపప్పు కాబట్టి తొందరగా ఉడికిపోతుంది. సో దీని తర్వాత కుక్కర్ చల్లారే వరకు మనం వెయిట్ చేయాలండి. వెయిట్ చేసిన తర్వాత దానికి తాలింపు పెట్టుకోవాలి. దానికి ఏం చేయాలంటే ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత దానిలో మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేయాలి. జీలకర్ర వేసిన తర్వాత రెండు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత కొంచెం మనం క్లీన్ చేసి పెట్టకుండా ఒక రెమ్మ కరివేపాకు కూడా దానిలో వేయాలి. కొంచెం తిరమాత చిటపట అనే వరకు ఉంచుకోవాలి. తర్వాత మనం బీరకాయ పెసరపప్పు ఉడికించుకున్నాం కదా, ఆ ఉడికించిన దాన్ని ఈ కడాయిలో వేసుకోవాలన్నమాట, ఈ తిరమాతలో. ఈ విధంగా పప్పు ఉడికించుకున్నామంటే కనుక పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఆ పెసరపప్పు కూడా పలుకులు కనపడుతూ ఉన్నాయి. సో ఈ విధంగా మనం ఉడికించుకోవాలి. ఈ బీరకాయలో ఎక్కువగా ఐరన్ అండ్ మ్యాంగనీస్ అనేది ఎక్కువగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు బీరకాయని ఎక్కువగా తీసుకుంటే చాలా మంచిదండి. అంతేకాకుండా ఈ బీరకాయ వల్ల లివర్ కూడా చాలా మంచిదండి. సో ప్రతిరోజు కూడా బీరకాయని ఏదో ఒక విధంగా అనేది వంటలో వాడుకోవడం చాలా మంచిది. సో మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాం కదా, చేసుకున్న తర్వాత ఇంగువ కొంచెం వేసుకొని దానికి తగినంత ఉప్పు వేయాలి. ఎక్కువగా నేను రాళ్ళుప్పే యూస్ చేస్తానండి, హెల్త్కి కూడా మంచిది కదా. సో ఇది వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలన్నమాట. ఒక టూ మినిట్స్ ఉడికితే చాలు. సో దీనిలో మనం ఎలాంటి కారం కానీ చింతపండు కానీ యూస్ చేయక్కర్లేదు. ఈ పప్పుకి ఇలా తింటేనే చాలా బాగుంటుంది. కొంచెం పచ్చిమిరపకాయలు కూడా వేసేసాం కాబట్టి ఇంకొంచెం కారంగా ఉండాలి అని అనుకుంటే ఒకటి రెండు ఎక్స్ట్రాగా పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఈ పప్పు కొంచెం తీయగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. ఇదైతే రైస్లో అయినా బాగుంటుంది, రోటీస్లో అయినా బాగుంటుంది. ఈ విధంగా మూత పెట్టి టూ మినిట్స్ స్టవ్ మీద ఉంచుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఉడికినట్టు అనిపిస్తుంది కదా, బబుల్స్ లాగా వస్తే ఆల్మోస్ట్ ఈ పప్పు అనేది ఉడికిపోయిందనమాట. లిక్విడ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేయాలండి, ఎందుకంటే మనం పెసరపప్పుతో చేసాం కదా, కొంచెం సేపు అయిన తర్వాత అది కొంచెం గట్టే పడిపోతుంది అనమాట. పెసరపప్పుతో పప్పు చేయటం వల్ల హెల్త్కి కూడా మంచిదండి. పెసరపప్పు చలవ అని కూడా అంటారు కదా. సో లాస్ట్లో మనం క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసి కలుపుకోవాలి. కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లో తీసేసుకుంటే మన పెసరపప్పుతో బీరకాయ పప్పు అనేది రెడీ అయిపోయింది. సో వేడి వేడి అన్నంలో ఈ పప్పు వేసుకొని నెయ్యి వేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా ఉంది ఈ రెసిపీ అనేది. సో వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Thank you so much.